Hi friends, welcome to manu videos.
Hi friends, welcome to manu videos. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఈరోజు అయితే మనం ఎటు వెళ్తున్నాం? మనం
Medaram.
మేమైతే మేడారం వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పండి ఒకసారి.
ఇప్పుడైతే మేము మా ఊర్లో ఉన్న కిరాణం షాప్కి అయితే వెళ్తున్నాం. అక్కడ బంగారం అయితే మా ఆయన ఎత్తున్నాం, మా మన ఎత్తు ఇద్దరు.
బంగారం manu ఎత్తు మా ఇద్దరు ఎత్తు అయితే అక్కడ జోకిస్తాం. మీకు ఇప్పుడు ఆ వీడియో చూపిస్తాం. మేము ఇప్పటి నుంచి మా జర్నీ మొత్తం అంటే మేడారం పోయొచ్చే వరకు మొత్తం షూట్ చేసి మీకైతే చూపిస్తాం. ఓకేనా manu?
ఓకే,
Okay
అక్కడ manu బొమ్మలతో ఆడుకుంటాడు. ఆడుకుంటావా?
ఇంకా మేమైతే అక్కడే మేక కోసి.
అక్కడనే మేక కోసి అక్కడనే డిన్నర్ చేస్తున్నాం. ఓకే, ఇప్పుడైతే వెళ్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే బంగారం దగ్గరికి వెళ్తున్నాం.
okay, let's go.
దోస్తులు, ఇక టైం అవుతుందని తొందర తొందర అయితే పోయినాము. పోయినాక అక్కడ ఇంకా చీకటే ఉంది. ఇప్పుడైతే మీకు వాయిస్ ఎందుకు పెడతలేమంటే, మా ఊళ్ళో అయితే ప్రొద్దున గుడి దగ్గర అయితే మైక్ సౌండ్ వినొస్తుంది, మనకు కాపీరైట్ పడుతుంది కాబట్టి మేమైతే మళ్ళీ వాయిస్ ఇస్తున్నాం. ఇక్కడనైతే నేనైతే కొబ్బరికాయ పట్టుకొని దండం పెట్టేసి సమ్మక్క సారక్కకు కాంట దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. manu అయితే అక్కడ గద్దె మీద కూర్చొని చూస్తున్నాడు ఏం చేస్తున్నారని. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను
చూడండి దోస్తులు, ఇప్పుడైతే మా డాడీ కొబ్బరికాయ కొట్టిండు కదా, ఇక మా డాడీకి అయితే బెల్లం జోకిచ్చుడే.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది. ఇక నేనైతే కాంటలో కూర్చుంటున్నాను. కాంటలో కూర్చున్న తర్వాత ఇక మనకు బెల్లం అయితే తీసుకొచ్చి ఇటు పెట్టి నా ఎత్తు అయితే జోకిస్తారు. manu అయితే అటు ఇటు చూస్తున్నాడు, ఈ కాంట ఆగుతుందా లేదా అనేది చూస్తున్నాడు manu. ఇప్పుడైతే దుకాణం సేటు మనకు బెల్లం అయితే తీసుకొచ్చి పెడతాండు. ఒక్కొక్కటి వచ్చేసి తొమ్మిది నుంచి పది కిలోలు ఉంటుంది. ఇక పట్టుకొత్తాండు, పెడుతూనే ఉన్నాడు. నేనైతే కాంటనైతే మాత్రం అట్నే ఉన్నది. మరి ఎన్ని దూకుతాయో చూద్దాం. ఇక నాలుగు అయితే అయినాయి. manu అయితే చూస్తాండు, ఐదు అయినాయి ఇప్పటికి. ఇంకా అబ్బో మా డాడీ బాగానే బరువు ఉన్నాడు అనుకుంటాడు, ఆరు అయినాయి. తర్వాత ఇంకా మేము కొన్ని చిన్న చిన్నవి కూడా పెట్టమనేది చెప్పినాము. అవి చిన్న చిన్నవి తీసుకొచ్చి అయితే పెడతాండు. ఇక గిట్ల అయితే కలవదని ఇంకొకటి తీసుకొచ్చి పెద్దది పెట్టిండు. తర్వాత చిన్న చిన్నవి పెట్టిండు. అయిపోయింది. ఇప్పుడైతే నా ఎత్తు అయితే జోకడం అయిపోయింది. కాంట అయితే అటు ఇటు తిరుగుతుంది వేటుకు. manu వచ్చేసి అటు ఇటు పోకుండా పట్టుకుంటున్నాడు. అగో ఓకే, నా ఎత్తు జోకిచ్చడం అయితే అయిపోయింది. తర్వాత ఇప్పుడు manu కూర్చుంటాడుగా. అవన్నీ తీసి జోకితే ఎంత ఉన్నాయంటే, నేను వెయిట్ ఎంత ఉన్నానంటే ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. నేనైతే డెబ్బై రెండు కిలోలు అయితే ఉన్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను దేవునికైతే మొక్కుతున్నాను థర్డ్ క్లాస్లో ఫస్ట్ రావాలని.
ఓకే, ఇప్పుడైతే manu అయితే కాంట పైకి అయితే ఎక్కి కూర్చుంటున్నాడు. ఇప్పుడు వచ్చేసి manu ఎంత వెయిట్ ఉంటాడో చూద్దాం, ఎన్ని బెల్లం దూకుతాయో మరి.
చూడండి, నాకైతే బెల్లం అద్దని చక్కెరనైతే తీసుకుంటున్నా.
తర్వాత మా వాళ్ళు కొంత చక్కెర కూడా జోకిద్దామని చెప్పారు.
నేనైతే అటు ఇటు పోకుండా కరెక్ట్గా పెట్టాను. manu అయితే నవ్వుతున్నాడు. ఇప్పుడు కొంత చక్కెర జోకిస్తాం, తర్వాత ఇంకా మిగిలింది బెల్లం జోకిస్తాం. సేటు తే తొందర పట్టుకరా, కూర్చున్నాడు manu. ఓకే, సేటు అయితే వచ్చిండు. ఇప్పుడు చక్కెర అయితే పెట్టిండు. ఓకే, ఇప్పుడు ఇంక కొన్ని బెల్లం కూడా పెట్టు అని చెప్పాము, తీసుకురాని వెళ్ళాడు.
చూడండి ఫ్రెండ్స్, సేట్ అయితే చక్కెరను అయితే పోసిండు, అలాగే చిన్న బెల్లం ముక్కలు అయితే పెడుతున్నాడు.
చిన్న చిన్న బెల్లం అయితే పెట్టేశాడు. ఇప్పుడు టోటల్గా manu వచ్చేసి థర్టీ కేజీస్ అయితే ఉన్నాడు. చూడండి, కాంట గుండ్రగా తిరుగుతుంది. manu అయితే భయపడుతున్నాడు. మొత్తం మీనైతే మేమైతే సమ్మక్క సారక్కకు నా ఎత్తు manu ఎత్తు అయితే జోకిచ్చేసాం. ఇప్పుడైతే మేము అందరం గ్రూప్ ఫోటోగానైతే ఒక ఫోటో అయితే తీసుకున్నాం, ఎందుకంటే స్టేటస్లో పెట్టుకోవాలి కదా.
చూడండి, ఇప్పుడైతే మేమైతే గ్రూప్ ఫోటోని అయితే దిగాము. ఇవి దిగిన తర్వాత అన్ని పట్టుకొని అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళాము.
తొందర తొందర ఇంటికి వెళ్ళాము, ఎందుకంటే టైం అవుతుంది. మళ్ళీ మేము మేడారం వెళ్ళాలి కదా. మేడారం మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి వన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాయి. మేమైతే టాటా ఏసీ మాట్లాడాం వెళ్ళడానికి. ఇప్పుడైతే మనది కూడా జోకిచ్చాం. manu వచ్చేసి థర్టీ కేజీస్ ఉన్నాడు, చూశారు కదా. ఇక్కడ కుమార్ సాయి కూడా వచ్చేసాడు. మేడారం మాత్రం కుమార్ వస్తలేడు, సాయి అయితే వచ్చేస్తున్నాడు. ఇప్పుడైతే అన్నీ తీసుకొని మేమైతే నడుచుకుంటూ ఇంటికైతే వెళ్తున్నాం. చూడండి, ఇప్పుడే తెల్లారుతుంది, ఇంకా లైట్స్ కూడా ఆఫ్ చేయలేదు. manu, నేను, manu వాళ్ళ అమ్మమ్మ, తర్వాత వాళ్ళ మామయ్య, వాళ్ళ అన్నయ్యలు, మా లక్ష్మక్క మంగళారతి పట్టుకున్నది. అందరం కలిసి అయితే వెళ్తున్నాం. ఇంకా చీకటే ఉంది. manu అయితే ముందు, తర్వాత manu వాళ్ళ పిన్ని, బాబాయ్, తాత అందరం అయితే ఉన్నారు. చూడండి, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినట్టే.
సమ్మవ సారవ బంగారముల్లో.
దోస్తులు, నేనైతే మేకనైతే తీసుకువెళ్తున్నా టాటా ఐస్ దగ్గరికి. మేమైతే టాటా ఐస్లో వెళ్తున్నాం. మా మమ్మున్న డాడీ అయితే బంగారం అయితే పంచి పెడుతుండు.
ఫ్రెండ్స్, మనును manu వాళ్ళ అన్నయ్యలు అయితే మేకనైతే టాటా ఏసీలోకి అయితే ఎక్కించారు. అది మంచిగానే ఎక్కింది. టాటా ఏసీలోకి ఊరికి వెళ్తున్నాం అనుకుంటుంది కావచ్చు. ఇప్పుడైతే నేను సాయికి అయితే బంగారం అయితే పంచి పెడుతున్నాను. సమ్మక్క సారక్క పలారంలో ఇక పోయే టైం అయితే వచ్చింది. ఇక మేము అందరం అయితే టాటా ఏసీలో అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ కుమార్ అయితే ఉన్నాడు, సాయి ఉన్నాడు. కుమార్ అయితే రావట్లేదు. ఆ రోజు వాళ్ళు కూడా వేరే జాతరకు అయితే వెళ్తున్నారు. ఇప్పుడైతే manu వెనకాలనే ఎక్కుతున్నాడు, మేక దగ్గర అయితే కూర్చుంటాడట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే మేము వన్ సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్, మేకనైతే తెలియదు.
చూడండి, ఇప్పుడైతే మేము మేడారం చేరుకున్నాం. మనం అయితే టాటా ఏస్ డ్రైవింగ్ చేస్తున్నాడు. మన వాళ్ళైతే ఇప్పుడే దిగుతున్నారు. ఇగో మా వెంకటేశ్వర దోసకాయ తింటాడు, ఆకలి బాగా అవుతుందట. సాయి ఏం చేస్తున్నావా? సాయికి ఊరికే సెల్తో రావుడే. దారా దిగు పెద్దోడా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మేడారం అయితే చేరుకున్నాం. మన వాళ్ళైతే ఇక్కడ దిగుతున్నారు. మేడారం అంటే మన గద్దెలు వచ్చేసి అక్కడ దగ్గరలో ఉంది, మీకు చూపిస్తాను.
ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాం. అది అదిగో అక్కడ కనిపిస్తున్న కమాన్ నుంచి మనం అయితే మన సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు అయితే చేరుకుంటాం. ఇప్పుడైతే ఇక్కడ మనకు బెల్లం కనిపిస్తుంది, అంటే బంగారం. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు అవన్నీ అయితే అమ్ముతున్నారు. ఇప్పుడైతే మేము లైన్లో అయితే వెళ్తున్నాం. ఇక మన వాళ్ళు అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నారు. ఇక్కడ లైన్లో సాయును మా పెద్దోడు.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మేము దేవుని దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మొక్కడైతే అయిపోయింది. ఇక మేమైతే బయటకు అయితే వెళ్తాం. చూడండి, మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే బయటకు అయితే వెళ్తాము.
ఇప్పుడైతే సమ్మక్క సారలమ్మ దర్శనం అయితే అయిపోయిందిగా. చూడండి చాలా మంది ఉన్నారు కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే మేము బయటకైతే వెళ్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేడారంలో మేమైతే ఇప్పుడు ఈడ వంట చేస్తున్నాం. చూడండి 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 ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మంట పెట్టాను. మా మమ్మ అయితే ఈడ ఈ గంజి అయితే పెట్టింది.
అక్కడ చికెన్
చూడండి, ఇక్కడనైతే మా బాబా అయితే చికెన్ వండుతున్నాడు. అలాగే చికెన్ కూడా చేసుకుంటున్నా. చూడండి, అదైతే చికెన్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మటన్ అయితే చూపిస్తాను మీకు. చూడండి చూడండి, ఇదైతే మటన్.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళైతే అందరూ ఎవరి పనిలో వారైతే నిమగ్నమయ్యారు. సాయి వచ్చేసి అయితే పచ్చిమిర్చి, అగో మా బావ వచ్చేసి చూడండి ఉల్లిగడ్డలు కడిగేస్తున్నాడు.
చూడండి చూడండి,
మా అక్క వచ్చేసి పుదీనా. లక్ష్మీ అక్క నువ్వేం చేస్తాను?
నేను పుదీనాకి రబ్బర్ తీసు.
నువ్వు కూడా పుదీనానా?
చూడండి, అక్కడ మా అమ్మమ్మనైతే కొత్తిమీర అయితే చేస్తుంది. చూడండి, మా మామయ్యనైతే రైస్ అయితే తీసుకెళ్తున్నాడు.
ఇక్కడనైతే బగారాకైతే ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా వెంకటేష్ వచ్చేసి మటన్ అయితే వండేస్తున్నాడు. మా బామ్మర్ది వచ్చేసి అయితే అందులో కట్టెతో కలుపుతున్నాడు. సాయి అయితే చూస్తున్నాడు ఎలా చేస్తున్నారని. తర్వాత అక్కడ వచ్చేసి మా మామ అయితే టాటస్ ఎక్కి ఆడుకుంటున్నాడు. ఒకడైతే కంక కట్టె అయితే పైన పెడుతున్నాడు.
ఫ్రెండ్స్ ఇక్కడనైతే మటన్ అయితే వేస్తున్నాడు మా మామయ్య. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే అంజన్న అయితే వచ్చాడు. చూడండి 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 హనుమాన్ అయితే. అండి ఇక్కడనైతే బగారా రైస్ మేకింగ్ అయితే జరుగుతుంది చూడండి. తర్వాత ఇక్కడనైతే మా బాబాయ్ అయితే చికెన్ అయితే వండుతున్నాడు. బాబాయ్ ఏం చేస్తున్నావు? చూడండి వేట్ అయితే పెడుతున్నాడు వాటర్ పోసి. బాబాయ్ అసలు గిదెందుకు? ఆహా చూడండి పీచ్ మిఠాయి. చూడండి ఇక్కడైతే మా చిన్నన్న అవుతున్నాడు. చిన్నన్న హాయ్ చెప్పు. బాయ్. చూడండి మా డాడీ అయితే ఇక్కడనైతే ఇల్లు అయితే వర్క్ ఇంకా చేస్తూనే ఉన్నారు. పిన్ని అందులో ఏమేమి వేసుకున్నారు చెప్పే. ఇంకా నీళ్ళు, బిర్యానీ ఆకు, ఇలా లావాలు, ఇట్లా జీలకర్ర. ఓకే మా మామయ్యనైతే రైస్ అయితే తెచ్చాడు, మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మామయ్య రైస్ కడిగి తెచ్చినావా? చూడండి ఇదైతే రైస్. ఇప్పుడు అయితే ఈ రైస్ని ఇందులో వేసేసి తర్వాత మేమైతే బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఐస్ క్రీమ్ అయితే కొనుక్కున్నాం. చూడండి చూడండి మా పెద్దన్న ఐస్ క్రీమ్, మా చిన్నన్న ఐస్ క్రీమ్. చూడండి మా అక్క ఐస్ క్రీమ్, మా అత్తమ్మది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తింటున్నాం.